హలో అండి, welcome to my channel Vijaya Rangoli. ఒకే పూర్ణంతోన మూడు రకాలుగా అయితే నైవేద్యంగా వినాయకుడికి అయితే పెట్టొచ్చు. నేను చేసిన వినాయకుడికి ఎంతో ఇష్టమైన జిల్లేడికాయలు మోదకులు చేశాను. చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో మీరు కూడా చేసేయండి. ఒక కప్పు నేను పచ్చి కొబ్బరి అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను. దీన్ని కాస్త మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత నేను హాఫ్ కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ఇంకా హాఫ్ కప్పు బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను. నేను కొద్దిగా చేయాలనుకుంటున్నాను కాబట్టి హాఫ్ కప్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత మీరు కడాయి పెట్టుకొని కడాయిలో కొద్దిగా నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది కదా. ఆ తర్వాత ప కొబ్బరి వేసుకొని జస్ట్ ఒకసారి ఆ విధంగా ఈ విధంగా వేసేసుకోండి. కొంచెం ఫ్రై చేయండి. కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి అయితే మనం బెల్లం తీసుకున్నాం కదా, అదైతే యాడ్ చేసుకోండి. కొద్దిగా పచ్చివాసన పోయేలాగైతే జస్ట్ అలా ఒక్కసారి ఫ్రై చేయండి. చాలా ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఒకటి నైవేద్యం దేవుడికి సమర్పించాం కాబట్టి ఒక పూర్ణంతో ఈ విధంగా రకరకాలుగా అయితే చేసి పెట్టొచ్చు. ఇంకా తర్వాత అందులో కొద్దిగా బెల్లం అయితే యాడ్ చేసుకోండి. హాఫ్ కప్ అయితే సరిపోతుందండి. లేదు అంటే ఇంకా ఎక్కువ స్వీట్నెస్ అవుతుంది. హాఫ్ కప్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోండి. నేను యాలకుల పొడి యాడ్ చేసింది స్కిప్ అయిపోయిందండి, సో అందుకని మీకైతే చెప్తున్నాను. యాలకుల పొడి అయితే కంపల్సరీ స్వీట్లో కంపల్సరీ కాబట్టి మీరైతే యాడ్ చేసుకోండి. ఇంకా ఈ బెల్లం కాస్త మంచిగా కరిగేలాగా అయితే ఫ్రై చేసుకోవాలి. తిప్పుతూనే ఉండండి, ఎందుకంటే అడుగంటిపోతుంది కదా, కింద మాడకుండా మంచిగా కలుపుతూ ఉండండి. మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేయండి. బెల్లం అంతా కరిగి మంచి కలర్ రావాలి. నాకైతే ఇక్కడ బెల్లం కరిగింది, కానీ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. నేను ఆల్రెడీ ఇందులో నెయ్యి కాస్త వేసుకున్నాను కాబట్టి ఇంకా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. మంచి బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కలిపితే బెల్లం పాకం ఏ విధంగా గట్టి పడుతుందో ఆ విధంగా గట్టి పడేలాగా కలుపుకొని చూడండి. మొత్తం దగ్గర వచ్చేస్తుంది కదా, అప్పుడైతే దించేసుకోండి. ఇంకా తర్వాత నేనైతే ఒక బౌల్ పెట్టేసుకొని అందులో కొద్దిగా నెయ్యి అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం పొడి బియ్యం పిండి తీసుకుంటున్నాం కాబట్టి ఇందులో వేసుకోవాలి. పొడి బియ్యం పిండి తీసుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ మీరు జల్లించి తీసుకోండి. మీరు పట్టించుకున్న పిండి అయితే పర్వాలేదు, కానీ మీరు బయట నుంచి తీసుకొచ్చే పిండి కాబట్టి జల్లించి తీసుకోండి. ఈ విధంగా పిండి కాస్త పోస్తూ కలపండి, ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. నేను ఒక్క చేయితోనే చూపిస్తున్నాను కాబట్టి మీకు ఈ విధంగా కనిపిస్తుంది. నేనైతే మొత్తం వేసుకొని ఒకసారి కలిపి మీకైతే చూపించేస్తాను. చూసారా, ఉండలు ఉంటాయి కదా, ఈ విధంగా మొత్తము స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. నేను పిండి మొత్తం వేసేసుకున్నాను. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. హై ఫ్లేమ్లో పెడితే కనుక కిందంగా మాడిపోతుంది. అదైతే జాగ్రత్తగా గమనించుకుంటూ చేసుకోండి.
నేను ఇంకాస్త నెయ్యినైతే వేసేసుకుంటున్నాను, కొద్దిగా సాఫ్ట్గా ఉండడం కోసం. చూసారా, నేను ఇంకా దింపేసుకున్నాను, మీకైతే చూపించేస్తున్నాను. ఈ విధంగా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువ జారుడుగా లేకుండా మరి గట్టిగా పడకుండా ఆ విధంగా ఉండేట్టు చూసుకోండి. నేనైతే కొబ్బరి ఇంకా బెల్లము అదైతే పక్కకు దించేసుకున్నాను కదా, అవైతే చిన్న చిన్న ఉండలుగా అయితే చేసేసుకుంటున్నాను. పూర్ణం నింపుకోవాలి కదా జిల్లేడుకాయలకి మోదకులకి, ఆ విధంగా అయితే చేసేసుకుంటున్నాను. మీకు కావాల్సిన సైజులో అయితే చేసుకోండి. చిన్న చిన్నగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే మళ్ళీ పైనంగా బియ్యం పిండి వస్తుంది కాబట్టి చిన్నగా ఉండలు ఉంటేనే బాగుంటుంది. ఇంకా సరిగ్గా మీ చేతిలో నిండేలాగా జిల్లేడుకాయలు అయితే రెడీ చేసుకోవడానికి ఈ విధంగా అయితే చేయండి. కొద్దిగా తీసుకొని మధ్యలో కొంచెం గుంతలాగా చేసుకొని అందులో పూర్ణం అయితే పెట్టేసి మంచిగా మొత్తం కవర్ చేసేయండి. ఏ మాత్రము పగులు లేకుండా రావాలి అంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి ఖచ్చితంగా. ఈ విధంగా చేసుకున్న తర్వాత వాటిని అయితే పక్కకు తీసుకోండి. నేనైతే నాలుగు జిల్లేడికాయలు చేసుకున్నాను, ఇంకా మూడు మోదకులు చేసుకున్నాను, రెండు జిల్లేడికాయలు అయితే చేసుకున్నాను. కొన్ని రౌండ్గా చేశాను, కొన్ని మోదకులు చేశాను, కొన్ని కర్జకాయల్లాగా చేశాను అనమాట. ఇంకా ఈ విధంగా అయితే రెడీ చేసేసుకున్నాను. నేను తొమ్మిది చేస్తున్నాను. దేవుడికి ఈవెన్ నెంబర్స్లో పెట్టకూడదు కాబట్టి నేను నైన్గా చేశాను. ఇంకా వీటికి మోదకులు చేశాను కదా, వాటికి ఈ విధంగా మీరు నైఫ్తో కానీ లేదంటే ఈ స్పూన్తో కానీ ఈ విధంగా కాట్లు అయితే పెట్టుకోండి, అప్పుడు చూడడానికి బాగుంటుంది. లేదు అంటే మీకు మార్కెట్లో మౌల్డ్స్ అయితే దొరుకుతాయి మోదకులు చేయడానికి, అందులో అయితే సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. నేనైతే ఇక్కడ స్పూన్తోనే ఈ విధంగా కాట్లు పెట్టి అయితే చూపించేస్తున్నాను. మీకు అక్కడ కింద కనిపిస్తుంది కదా, ఆ విధంగా ఘాట్లు అయితే పెట్టేసుకుంటే చాలా నీట్గా చాలా బాగుంటుంది అనమాట. కొన్ని రౌండ్గా తర్వాత ఈ విధంగా మోదకులు చేశాను. ఇంకా కజ్జికాయలాగా చేస్తున్నాను కదా, సో అరిచేతుల్లో అన్ని చేతిలోనే చేస్తున్నాను. మీరు చేతిలో కాదు అనుకుంటే కనుక ఒక కవర్ పైన కానీ లేదు అంటే అరిటాకులో కానీ చేసుకోవచ్చు. ఈ విధంగా నేను చేతి పైననే చేస్తున్నాను. కొద్దిగా అరిచేతి మీదంగా పిండి తీసుకొని ఈ విధంగా వెలుపుగా చేసి అందులో పూర్ణం అయితే నింపేస్తున్నాను. ఇంకా ఒక సైడ్ నుంచి ఒక సైడ్కి ఈ విధంగా వేసేసి దాని వేళ్ళతోని ఈ విధంగా ఒత్తేసుకుంటున్నాను. ఎందుకంటే పూర్ణం బయటికి రాకుండా మనం ఫ్రై చేయట్లేదు కాబట్టి ఈ విధంగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇవి రెండు మాత్రమే చేశాను నేను, కొద్దిగా చేస్తున్నాను కదా అందుకని మీకు నైన్ వరకు చేసి అయితే చూపిస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకునే వాళ్ళైతే ఎక్కువ చే ఎక్కువ పిండి తీసుకొని చేసుకోండి. ఈ విధంగా అయితే ఒత్తేసుకుంటున్నాను. వీటిని కూడా సైడ్స్కి మంచిగా రెండు వేళ్ళతోని ఈ విధంగా అయితే గ్యాప్స్ రాకుండా ఈ విధంగా ఒత్తుకోండి. చాలా సింపుల్ అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్గా ఈ విధంగా అయితే రెడీ అయిపోయినవి.
వీటిని కుడుముల్లాగా ఉడికించుకోవాలండి. అందుకోసం నేనైతే ఈ విధంగా జాలిలాగా ఉన్న ఒకటి ప్లేట్ మాదిరిగా ఇదైతే తీసుకున్నాను. మీరు లేదు అంటే ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చు. నేను ఇది ఒకటే తీసుకున్నాను. దానికి కాస్త నెయ్యి అయితే అప్లై చేయండి, కింద అంటుకోకుండా ఉండాలి కాబట్టి నెయ్యి కొద్దిగా అప్లై చేయండి. ఆ తర్వాత బౌల్ పెట్టి అందులో నేను వాటర్ అయితే మరగబెట్టాను. ఇంకా ఇడ్లీ చేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో. మీకు ఈ జాలి కనుక పెద్దగా ఉంది అనిపిస్తే దాంట్లో కొంచెం ఒక కాటన్ క్లాత్ అయితే వేసుకోండి. వైట్ క్లాత్ వేసి ఆవిరి పట్టించుకున్న కుడుముల్లాగా ఉడికించుకున్న సరిపోతుంది. నేను డైరెక్ట్గా అయితే చేసేస్తున్నాను. ఒక టెన్ మినిట్స్ ఆ విధంగా చేసుకోండి. ఆ లోపు నేను ఇక్కడ చేసుకుంటున్నాను చూడండి. ఇదైతే నాకు కొబ్బరి బెల్లము మిగిలిపోయింది. నేను చెప్పాను కదా కొద్దిగా నేను చేస్తున్నాను, నైన్ వరకే చేస్తున్నాను. నేను పిండి కొంచెమే తీసుకుంటున్నానని. సో ఇవి మోదకులాగా చేస్తున్నాను. లేదు అంటే జస్ట్ బాల్స్ లాగా చేసుకున్నా సరిపోతుంది, చిన్న చిన్నగా బాల్స్ చేసుకున్నా సరిపోతుంది. ఇది మిగిలిపోయింది కాబట్టి మా పిల్లలకి ఈ విధంగా బౌల్స్ లాగా చేసి ఇచ్చినా తినేస్తారు. కొన్ని ఈ విధంగా చేశాను, కొన్ని బా బాల్స్ లాగా అయితే చేశాను. ఇది కూడా చాలా హెల్దీ కదా, పిల్లలకి ఇచ్చినా కూడా కొబ్బరి బెల్లం చాలా టేస్టీ, ఇంకా హెల్దీగా ఉంటుంది కదా. అందుకని ఈ విధంగా అయితే డైరెక్ట్గా ఇచ్చేసాను పిల్లలకి, అందుకోసం ఈ విధంగా చేశాను. ఆ తర్వాత నేను ఆవిరి పట్టించాను కదా, అవి టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా అయితే ఉడికిపోయినాయి. సో మీకైతే తీసి పక్కకి టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆవిరిలోనే ఉంచండి, అప్పుడే వెంటనే తీసేయకూడదు. ఆ తర్వాత ఇక్కడ నేను తీసేసి తర్వాత మీకు చూపిస్తున్నాను. ఆ విధంగా విప్పినా కూడా పూర్ణం అనేది ఏ జ్యూసీగా లేకుండా జిల్లేడుకాయలు ఏ మాత్రం పగుళ్ళు రాకుండా చేసుకోవాలంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. అస్సలు పగుళ్ళు అనేవి రావండి. సో ఇదేనండి వీడియో.